హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైనది. ప్రతి వాళ్ళకు కూడా వెంటనే ఈ వీడియోను సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేసుకోండి. మన నిత్య జీవితంలో ఈ కలియుగంలో వివిధ సమస్యలు, వివిధ ప్రభావాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అసలు బాధలు అంటే ఏంది, అసలు ఎట్లా ఉంటాయి బాధలు, అసలు వాటి గురించి ఏంటి వ్యవహారాలని కూడా పూర్తిగా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. బాధలు అనేక రకాలుగా ఉంటాయి. బాధల వల్ల కలిగించే గాథలు కోకొల్లలుగా ఉంటాయి. శారీరకాలని, మానసికాలని బాధలను సులభంగా రెండు వర్గాలుగా మనం విభజింపవచ్చును. శారీరక బాధలు వ్యాధుల రూపంలోను, మానసిక బాధలు గ్రహాల గృహ వ్యతిరేక శక్తుల వల్ల ప్రాప్తించును అని చెప్పుకుందాం. వ్యాధులను మరల ఆది వ్యాధులని, తరుణ వ్యాధులని వర్గీకరింపవచ్చును. ఆది వ్యాధులను పూర్వజన్మకు సంబంధించినవిగా, త్రిదోషాలైన శ్లేష్మ, పిత్త, వాయువుల ప్రకోపం వల్ల, నవగ్రహ వ్యతిరేకత వల్ల ఏర్పడతాయి. మానసిక వ్యాధులను స్థూలంగా వర్గీకరించుట కష్టసాధ్యమైనను బాహిరకమైన చిహ్నాలను బట్టి కొన్ని నిర్ణయాలను చేయవచ్చును. వీటిని మళ్ళీ దైవ సంబంధాలని, స్వయంకృతాపరాధాలని, అసంకల్పితాలని ఈ విధంగా మనం విభజింపవచ్చును. దైవ సంబంధాల్లో కులదైవాలనైన పేరంటాళ్ళు, గ్రామ దేవతలు, పితృదేవతలుగా వస్తారు. స్వయం కృతాపరాధాల్లో వ్యసనాలు, అస్తవ్యస్త జీవన విధాన పద్ధతులు, ఇష్టం లేని చదువు సంధ్యలు, పెండ్లిండ్లు, పరిసరాలు ఇలాగా చెప్పుకోవచ్చు. అసంకల్పితాల్లో మానవాతీత శక్తులు పట్ల విపరీత నమ్మకాలు, ఆచారం సాంప్రదాయం పేరిట భయోన్మాదాలు, సెక్సు రహస్యాల వల్ల కలిగే వైక్లభ్యాలు వస్తాయి. ఈ విధంగా సమస్యలను మనం చెప్పుకోవచ్చును. ఈ సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.